Aamir Khan Indian cinema డిక్షనరీలో పర్ఫెక్షనిస్ట్ అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఈ పేరే కదా. అయితే ఈ మధ్య లాల్ సింగ్ చద్దా ఫ్లాప్ అవ్వడం వల్ల తన కెరీర్లో బ్రేక్ వచ్చింది. కానీ ఆమీర్ ఖాన్కి 90% సక్సెస్ ట్రాక్ రికార్డు ఉంది. అయితే ఆమీర్ ఖాన్ కూడా తొలినాళ్లలో కొన్ని తప్పులు చేశాడు. ఈ నెల 14న ఆమీర్ ఖాన్ పుట్టినరోజు సందర్భంగా PVR INOX Aamir Khan cinema కా జాదూగర్ పేరుతో ఆయన బర్త్డేని ఘనంగా నిర్వహించనుంది. ఈ సందర్భంగా ఆమీర్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన కెరీర్ తొలినాళ్లను గుర్తు చేసుకున్నారు. నేను నటించిన ఓ సినిమా భారీ విజయాన్ని సాధించింది. ఆ తర్వాత నాకు 300 నుండి 400 సినిమా ఆఫర్లు వచ్చాయి. ఎలాంటి సినిమాలు ఎంచుకోవాలో తెలియక ఒకేసారి చాలా వాటికి సంతకం చేసేశాను. అప్పట్లో కొందరు నటులు ఒకేసారి 50 సినిమాల వరకు వర్క్ చేసేవారు. అనిల్ 33 సినిమాలు చేశారు. అది చూసి నేను కూడా ఒకేసారి 10 సినిమాలు అంగీకరించేశాను. కానీ నేను పని చేయాలని కలలు కన్న దర్శకులు ఎవరూ నాకు అవకాశాలు ఇవ్వలేదు. నేను సంతకం చేసిన సినిమాల షూటింగ్ ప్రారంభమయ్యాక తప్పు చేశాను అని అర్థమైంది. రోజుకు 3 షిఫ్ట్లు వర్క్ చేసేవాడిని. ఒత్తిడితో ఇంటికి వెళ్ళి ఏడ్చేవాడిని. నేను నటించిన ఎన్నో సినిమాలు బాక్సాఫీస్ వద్ద ప్రేక్షక ఆదరణను సొంతం చేసుకోలేకపోయాయి. ఒకే ఏడాదిలో 3 సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఈ 3 సినిమాల ప్రభావం తర్వాత నటించిన 6 చిత్రాలపై ఉంటుంది అని ఖచ్చితంగా తెలుసు. నేను ఈ విషయంలో ఎవ్వరిని నిందించను, ఎందుకంటే ఈ పరిశ్రమలో ఇలాంటివి సహజమని చెప్పాడు. సో ఎంత పెద్ద స్టార్ అయినా తొలినాళ్లలో కష్టపడ్డ వాళ్ళే, దెబ్బతిన్న వాళ్ళే, ఫెయిల్యూర్ నుంచి పాఠాలు నేర్చుకున్న వాళ్ళే నిజమైన star.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.